రేపు ఏకాదశి, అలానే కాకుండా బుధవారం చాలా అద్భుతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా తులసి మొక్క మొదట్లో ఇది పెడితే చాలు. ఇలా పెట్టడం వల్ల 24 గంటల్లో అదృష్టం పడుతుంది. మీ దౌర్భాగ్యం అంతా తొలగిపోతుంది. మీకుండే సమస్యలు తొలగిపోయి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారని చెప్పొచ్చు. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటేనండి చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కావున మర్చిపోకుండా తులసి మొక్క మొదట్లో ఇది ఒకటి పెడితే చాలండి, అదృష్టము ఐశ్వర్యము అంతా కూడా మీ సొంతం అవుతుందన్నమాట. మీ ఇంట్లో జరిగే గొడవలు కావచ్చు, మనశ్శాంతి లేకపోవడం కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, అలానే కాకుండా మీరు పడుతున్న బాధలు కావచ్చు, వీటన్నిటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఏకాదశి రోజు తులసి మొక్క మొదట్లో ఇది పెట్టడం వల్ల ఏంటంటేనండి మీ జీవితం అనేది బ్రహ్మాండంగా మారిపోతుందని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. ఎవరైతే దుఃఖంతో డబ్బు లేక సమస్యతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా తులసి స్వయంగా ఏంటంటే గనక శ్రీ మహావిష్ణువు రూపం అనమాట. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అంటే అంత ప్రీతికరమైనది అని మన సనాతన ధర్మంలో కూడా ఉందన్నమాట. తులసిని ఎన్నో విధాలుగా అంటే సూచిస్తూ ఉంటారు. తులసి లేని ఇల్లు అంటే కలలేని నివాసం అని చెబుతూ ఉంటారు. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, ఇంటి వాతావరణాన్ని కాపాడుతూ ఉంటుంది. అలానే కాకుండా కోట్ల పుణ్యాన్ని కూడా మనకు ప్రసాదిస్తూ ఉంటుందన్నమాట. మానవ శరీరంలో గుండె లేకపోతే మనం ఎలాగైతే ఉండగలుగుతామో ఇంట్లో తులసి లేకపోతే అలా అంటే ఇబ్బంది అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే తులసమ్మ చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ కదండి. తులసి చాలా అద్భుత శక్తులను కలిగి ఉంటుందన్నమాట. ఏ ఇంట్లో అయితే తులసమ్మ ఉంటుందో అక్కడ ఏంటంటే మనశ్శాంతి అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలానే కాకుండా అక్కడ చెడు అనేది చాలా తక్కువగా ఉంటుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఏ ఇంట్లో అయితే తులసమ్మ ఉంటూ ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడు కూడా లక్ష్మీ కళతో ఉంటూ ఉంటుందన్నమాట. అలానే కాకుండా శ్రీ మహాలక్ష్మీదేవి రూపంగా కూడా తులసమ్మని భావిస్తూ ఉంటారు. ఈ తులసి చెట్టు మొదట్లో ఏకాదశి తిథి రోజున ఇది పెట్టడం వల్ల ఏంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే చూడగలుగుతారనమాట. అసలు తులసి మొక్క మొదట్లో మనం ఏం పెట్టాలి, ఏం పెడితే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా రేపు బుధవారం ఏకాదశి పరమ పవిత్రమైన రోజు కాబట్టి ఈ రోజున మీరు తప్పనిసరిగా ఈ పనిని అయితే ఆచరించండి. ప్రతి ఒక్కరి ఇళ్లలో ఏంటంటే తులసమ్మ ఉంటూనే ఉంటుంది. తులసమ్మ పవిత్రమైన చెట్టుగా భావించబడుతుంది. మనం ఏంటంటేనండి మన ఇంట్లో అంటే చాలా మంది ఇళ్లలో చూస్తాము తులసమ్మ ఖచ్చితంగా ఉంటూనే ఉంటుంది కదా. ఏ ఇంట్లో అయితే తులసమ్మ ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడు కూడా ఏంటంటే స్వర్గంతో సమానంగా ఉంటుంది. అక్కడ చెడు అనేది చాలా తక్కువగా ఉంటుంది. అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. చాలా వరకు కూడా అండి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అక్కడ లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి అనేది ఉంటుందన్నమాట. కాబట్టి తులసి మొక్క దగ్గర రేపు ఏకాదశి తిథి రోజున ఇలా చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది చూడగలుగుతాం. ఇదేంటంటే మనకు శాస్త్రాల్లోనే చెప్పబడ్డ పరిహారం అని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మనకు ఉండే ధన సమస్య అంతా కూడా తీర్చుకుని, అలానే కాకుండా అనేక రకాల డబ్బు సమస్యల నుంచి మనం బయటపడాలన్నా సరే ఈ పరిహారం తప్పకుండా ఆచరించాలన్నమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే అంటే నిద్ర లేచి తలస్నానం చేసుకుని ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని ఎవరికైతే ధన సమస్య ఉంది, ధన సమస్యతో చాలా బాధపడిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, రాగి నాణ్యం మనందరికీ తెలుసు. రాగి నాణ్యం అనేది ఖచ్చితంగా మన దగ్గరికి ఈ రోజున ఉండేలాగా చూసుకోవాలి. అలానే కాకుండా రాగి నాణ్యం ఏంటంటే కనుక రండి పూజా స్టోర్స్లో, అలానే కాకుండా మనకు నార్మల్గా కూడా రాగి నాణ్యం బజార్లో దొరుకుతూ ఉంటుందన్నమాట, తెచ్చుకోండి. రాగి నాణ్యం ఏంటంటే కనుక రండి రాబడిని తెచ్చిపెడుతుంది. రాగి ఏంటంటే సంపాదనను పెంచుతుంది, మన సంపాదనను తరగనివ్వకుండా ఆపుతుంది. సంపాదన లేక చాలా మంది కూడా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చెయ్యాలో కూడా అర్థం కాక ఇలా దిగులు పడిపోతూ ఉంటారు కదా సంపాదన లేదని. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇలాంటి ఏకాదశులు కలిసి వచ్చినప్పుడు చక్కగా రాగి నాణ్యముతో పరిహారం చేయాలి. ఒకవేళ మీ దగ్గర రాగి నాణ్యము లేదనుకోండి, ఈ ప్లేస్లో మీరు ఏంటంటే 5 రూపాయల బిల్లని తీసుకోండి, అలా కూడా ఫలితం వస్తుంది. కానీ రాగి నాణ్యంతో చేసినంత ఫలితం అయితే 5 రూపాయల బిల్లతో చేసిందే రాదనమాట. కాబట్టి మీ వీలుని బట్టండి మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ పరిహారం చేయండి. ధనానికి సంబంధించిన సమస్యల్ని తొలగించుకోండి, ఇంట్లో ఉండే దౌర్భాగ్యాలన్నీ కూడా తొలగించుకోండి. ముఖ్యంగా తులసమ్మను ఏంటంటే గనక ఏకాదశి తిథి రోజున మనం చక్కగా అండి దీపారాధన చేసుకుని అగరబత్తులను వెలిగించుకుని నమస్కారం చేసుకుని ఒక 3 తులసి చుట్టూ అంటే చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలి. అలా చేసిన తర్వాత మనం రాగి నాణ్యం ఉంటుంది కదా, ఆ రాగి నాణ్యాన్ని కానీ అది లేకపోతే 5 రూపాయల బిల్లని కానీ రెండిట్లలో ఏదో ఒకటి తీసుకోండి. రాగి నాణ్యం ఉంటే చాలా మంచిది, ఒకవేళ లేకపోతే 5 రూపాయల బిల్లనైనా సరే తీసుకోవచ్చు. అది తీసుకున్న తర్వాత దానికి కొంచెం కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. ఇలా పెట్టిన ఈ నాణ్యాన్ని ఏంటంటే కనుకనండి తులసి మొక్క మొదట్లో పాతండి. ఇలా పాతిన 24 గంటల తర్వాత ఏంటంటే కనుక ఆ నాణ్యాన్ని తీసుకోవాలి. అంతవరకు ఆ నాణ్యాన్ని అంటే కదిలించకూడదు, మళ్ళీ మట్టిని తీసి దాన్ని చూడకూడదనమాట. ఎందుకంటే 24 గంటల వరకు ఏంటంటే కనుక అది అదృష్టాన్నంతా కూడా తీసేసుకుంటుంది. ఆ అమ్మవారి రూపంగా భావించబడే ఈ తులసమ్మ ఏంటంటే కనుక అందులో పుష్కలంగా మనకు కావలసినంత ఐశ్వర్యంతో పాటు అదృష్టాన్ని కూడా నింపుతుంది ఆ నాణ్యంలో. అలా నింపుకున్న నాణ్యాన్ని మనం తీసుకుని మన దగ్గర పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు ధన సమస్య అధికంగా వస్తూ ఉంటుంది కదా, ఆ ధన సమస్యని తీర్చుకోవటానికి డబ్బు లేక మనం ఇబ్బంది పడుతున్నట్టయితే ఆ డబ్బు సమస్య నుంచి మనం బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ యొక్క పరిహారంతో మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చు, మనకుండే ఇబ్బందిని అంతా కూడా తొలగించుకోవచ్చు. ఎవరికైతే అంటే మనం చెప్పాం కదా ముందే సంపాదన లేదు, సంపాదన సమస్యతో మేము చాలా బాధపడుతున్నాము, అనేక రకాలుగా కూడా మేమైతే ఇబ్బంది పడిపోతున్నామండి, ఎంత చేసినా కానీ మాకైతే కలిసి రావడం లేదు, ఎప్పుడు చూసినా మా జీవితంలో దుఃఖాలు దరిద్రాలు ఇవే మేము అనుభవిస్తున్నాము, డబ్బుకు సంబంధించిన సమస్యలతో బాధపడి చాలా వరకు కూడా ఏంటంటే ఇబ్బందులకు గురవుతున్నాం అనుకునే వారేంటంటే కనుకనండి మర్చిపోకుండా రేపు బుధవారం తిథి రోజున ఈ విధంగా ఆచరించండి. కుంకుమ పసుపు పెట్టిన 5 రూపాయల బిల్లని కానీ లేదంటే రాగి నాణ్యాన్ని కానీ తులసి మొక్క మొదట్లో పెట్టుకోవడం వల్ల అదృష్టము ఐశ్వర్యము మన సొంతమవుతుంది. అమ్మవారి అనుగ్రహంతో పాటు స్వామివారి అనుగ్రహం కూడా మనకు సులభంగా కలగటానికి అవకాశం ఉంటుంది. ఇలా పెట్టిన 5 రూపాయల బిల్లని 24 గంటల తర్వాత వదిలేసి ఆ తర్వాత 5 రూపాయల బిల్లని కానీ రాగి నాణ్యాన్ని కానీ తీసుకుని దాన్ని నీళ్ళతో కడగటం ఇలాంటివి చేయకూడదండి. డైరెక్ట్గా తీసేసుకుని దాన్ని ఉంటుంది కదా మట్టి, ఆ మట్టిని ఏంటంటే కనుక కొంచెం దులిపేసి మీ దగ్గర పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీకైతే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట.
అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ నాణ్యం ఎంత శక్తివంతంగా మారుతుందంటే కనుక చాలా శక్తిని కలిగి ఉంటుందన్నమాట. ఇది మన దగ్గర పెట్టుకోవడం వల్ల కావచ్చు, మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే మనతో పాటు ఉంచేసుకోవటం వల్ల కూడా కావచ్చండి. నిరంతరం డబ్బు ప్రవాహం లాగా రావటానికి అవకాశం ఉంటుంది. అలానే వచ్చేసి అమ్మవారి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ధనానికి సంబంధించిన సమస్యలతో మేము ఇబ్బంది పడిపోతామండి, బాధపడతాము, నెల వచ్చేసరికి మాకు అసలు డబ్బే రాదండి, డబ్బే ఉండదండి అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకైతే the best పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా అయితే మీరు తప్పకుండా ఆచరించండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారాలను కూడా చక్కగా మీరు ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఈ యొక్క రాగి నాణ్యం మన సంపాదనను అమాంతంగా పెంచేస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే చిన్న చిన్న ఖర్చులను తగ్గిస్తుంది, పెద్ద ఖర్చులను కూడా నియంత్రణలోకి తీసుకొస్తుంది. అలానే వచ్చేసి ఏంటంటే చాలా అద్భుతాలను అంటే జరిగేలాగా చూస్తుంది. ఈ రాగి నాణ్యాన్ని మీకు జేబులో పెట్టుకోవడం ఇష్టం లేకపోతే ఏంటంటే కనుక మీరు మీ ఇంట్లోనైనా సరే పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల కూడా అయితే మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. ఇలా ఈ పరిహారాన్ని అయితే ఖచ్చితంగా రేపు బుధవారం తిథి రోజున ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీకుండే ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించుకోండి. ధనానికి సంబంధించిన సమస్యలతో పాటు మన ఇంట్లో ఉండే దౌర్భాగ్యము, దురదృష్టము, అలానే వచ్చేసి ఏంటంటే దరిద్రాలు కూడా వెళ్ళిపోతాయండి. అలా చేయటానికి ఈ పరిహారం అయితే మీకు బాగా అనుకూలిస్తుందన్నమాట. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుకనండి, చాలా మందికి కూడా చిన్న అనారోగ్యం కావచ్చు, పెద్ద అనారోగ్యం కావచ్చు, చాలా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చెయ్యాలో అర్థం కాదు. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా కాలు నొప్పో కడుపు నొప్పో ఏదో ఒక నొప్పి వస్తూనే ఉంటుందండి. మాపై ఏం చెడుందో కూడా మాకు తెలియదు, కానీ మేము చెడు వల్ల అయితే చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు మనం చెప్పి ఈ పరిహారం చెయ్యండి, 100% మీకు ఫలితం వస్తుందన్నమాట. మీరైతే ఆ పరిహారం చేసిన తర్వాత ఆ ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. మనకేంటంటేనండి, బయటికి వెళ్ళి ధనం ఖర్చు పెట్టి పరిహారం చేసినా సరే మన అనారోగ్య సమస్య అనేది తీరదు. హాస్పిటల్కి వెళ్ళినా కానీ మనకేంటంటే అనారోగ్య సమస్య అనేది తీరక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారి ఈ పరిహారం అయితే ఆచరించి చూడండి. ఇది కేవలం తులసి మొక్క మొదట్లో చేయవలసిన పరిహారం, అంటే తులసి వేర్లతో చేయవలసిన పరిహారము. లక్ష్మీదేవి రూపంగా భావించే ఈ తులసి వేర్లు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనవి. అలానే కాకుండా ఏంటంటే దైవ అనుగ్రహాన్ని కలిగి ఉంటాయి. దేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఈ తులసి మొక్క మొదట్లో ఉండే వేర్లకు కూడా ఉంటాయన్నమాట. అలానే కాకుండా ప్రతినిత్యం కూడా ఈ వేర్లు కూడా ఏంటంటేనండి చక్కగా పూజలు అందుకుంటూ ఉంటాయి. అలానే కాకుండా పవిత్రంగా ఉంటూ ఉంటాయి. ఈ వేర్లకు ఉండే శక్తి ఇంకా ఏ వేర్లకు ఉండవన్నమాట. ఇది దేవతా వృక్షం కంటే కూడా అద్భుత ఒక అమృత వృక్షం అని చెప్పొచ్చు. ఈ వృక్షము వేర్లు అనేవి ఏంటంటే సహజంగా అండి చాలా చాలా పవర్ఫుల్ అండి. ఇలాంటి దిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఈ యొక్క పరిహారం ద్వారా ఏంటంటే కనుక మనకు చాలా అనారోగ్య సమస్యల్ని మనం తొలగించుకోవచ్చు. అనారోగ్య సమస్యలు అనేవి మన దరిదాపుల్లోకి కూడా రాకుండా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఇది ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. ఎప్పుడు చేసినా కానీ మనకైతే తప్పనిసరిగా ఫలితాలు అనేవి రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామన్నమాట. మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోగలుగుతామని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుకనండి చక్కగా ఆచరించండి. అలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. దీనికి పెద్దగా కావలసింది ఏమీ లేదండి. అందరికీ తెలిసే ఉంటుంది కదా, చిన్న చిన్న యంత్రాలు అనేవి మనకు బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. అంటే మనం చాలా మంది కూడా ఏంటంటేనండి, చాలా మంది కూడా ఏంటంటే దర్గాల దగ్గర కావచ్చు, కొన్ని గుళ్ళ దగ్గర కావచ్చు, ఏంటంటే యంత్రం అంటాము మనం. చాలా మంది కూడా ఏంటంటే తావీజ్ అంటారు. ఎవరికి ఇష్టం ఉన్నట్టు వారు పిలుచుకుంటూ ఉంటారు. కానీ అలాంటివి ఏంటంటే కనుక మనకు పూజా స్టోర్స్లో కావచ్చు, అలానే ఏంటంటే బంగారం అమ్మే చోట వెండి అమ్ముతూ ఉంటారు కదా, అలాంటి షాపులలో కూడా ఏంటంటే 50 రూపాయలు పెడితే వస్తుందన్నమాట. ఇది 50, 100 కంటే ఎక్కువగా ఉండదండి. ఇది ఒక్కసారి తెచ్చుకుంటే ఏంటంటే మనకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది తప్పనిసరిగా మీరు తెచ్చుకోండి ఈరోజు. అంటే సాయంత్రం ఒకవేళ చేసుకునేదైతే ఉదయం తెచ్చుకోండి, లేదంటే మీకు అప్పటికప్పుడు ఒకవేళ దొరికితే తెచ్చుకోండి. మీ దగ్గర మీ ఇంట్లో ఉంటే కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఈ యంత్రం అనేది మనకేంటంటే ఎన్ని విధాలుగా పనిచేస్తుంది తెలుసా? అనారోగ్య సమస్యల్ని మన దరిదాపుల్లోకి రాకుండా చేస్తుంది. అనారోగ్యం అనేది మన దగ్గర లేకుండా చేస్తుంది. మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. దేవుడి అనుగ్రహం లేదని బాధపడే వారికి దేవుడి అనుగ్రహం కూడా కలిగించడానికే ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మనకు చాలా అంటే ఒక అద్భుతంగా మనకు పనిచేస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలను కూడా తెచ్చిపెడుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మనం ఏం చేయాలంటే కనుకనండి, మనము అంటే రేపు ఎలాగో మనకి ఏకాదశి ఉంది కాబట్టి ఒక చెంబడి నీటిని తులసమ్మకు అంటే సమర్పిస్తాం కదా. సమర్పించేటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకండి, సమర్పించిన తర్వాత తులసమ్మ గుబురుగా ఉందనుకోండి, ఆ వేర్లు కొన్ని బయటికి వస్తూ ఉంటాయి. ఆ వేర్లను స్వీకరించుకోవాలన్నమాట. ఒకవేళ వేర్లు లేకపోతే ఏంటంటే ఒక సైడ్ నుంచి కొంచెం మట్టిని తీసేసి వేర్లను తీసుకోండి. ఖచ్చితంగా ఏంటంటే తులసి మొక్క మొదట్లో నుంచి వేర్లను తీసుకోండి. ఇలా తీసేసుకున్న వేర్లను ఏం చేయండి అంటే కనుక కొంచెం క్లీన్ చేసుకోండి. అంటే మరీ పల్చగా ఉంటాయి కదా, అలాంటి వేర్లను కూడా తీసుకోవచ్చు. కొంచెం మందంగా ఉండే వేర్లనైనా సరే తీసుకోవచ్చు. కానీ ఈ వేర్లను తీసుకోవాలని చెట్టును మొత్తం మాత్రం డ్యామేజ్ చేయకండి. ఎందుకంటే మహాపాపము, చాలా పాపం తగులుతుంది. నీళ్లు పోసిన తర్వాత ఒక సైడ్ నుంచి తీయండి. తీసేసిన తర్వాత ఏంటంటే ఈ వేర్లని పూజించుకోండి. ఎలా పూజించాలంటే కనుకనండి, ఆ వేర్లని తీసిన తర్వాత కొంచెం మట్టిని దులిపేసి కొంచెం అంటే నీటితో శుభ్రం చేయకండి, మట్టిని మాత్రమే దులిపేయండి. ఎందుకంటే నీళ్ళతో శుభ్రం చేస్తే పచ్చిగా అయిపోతాయి. మళ్ళీ మనం ఏంటంటే ఆ యొక్క అంటే యంత్రంలో పెట్టి మనం ధరించినప్పుడు మనకు పెద్దగా ఫలితాలు అనేవి రావంటాం. అలానే కాకుండా రావు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనం ఇలా తీసేసుకున్న ఈ వేర్లను ఏంటంటే కనుక ఇక్కడ చూసే విధంగా యంత్రం ఉంది కదా, అందులో ఏంటంటే ఒక సైడ్ నుంచి మనకు క్యాప్ అనేది ఓపెన్ అవుతుందండి, మూత ఉంటుంది కదా, అది తీసేయొచ్చు అనమాట. తీసేసిన తర్వాత ఇవి ఉంటాయి కదా, అంటే వీటిని ఏం చేయాలంటే ఆ వేర్లను తీసిన తర్వాత మీరు ఒక అంటే ఆకులో పెట్టుకోండి. అది మర్రి ఆకు కావచ్చు, అలానే మామిడి ఆకు కావచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మనకు నార్మల్గా రావి ఆకులు కూడా దొరుకుతాయి కదండి, అలాంటి రావి ఆకునైనా సరే తీసుకోండి. తీసేసుకుని ఆ 2 లేదా 3 వేర్లను మనం స్వీకరిస్తాం కదా, ఆ వేర్లను తీసుకోండి. తీసుకుని వాటి మీద పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆకు మీద పూజ గదిలో పెట్టుకోండి, లేదంటే తులసి కోట దగ్గర కూడా పెట్టుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం అనమాట. అలా పెట్టేసుకున్న తర్వాత అందులో చిటికెడంత కుంకుమ, పసుపు, అలానే కాకుండా కొంచెమంత కర్పూరం పోసేసి పూజించుకోండి. పూజించడం అంటే ఏమీ లేదు, పోసేటప్పుడు ఓం లక్ష్మీదేవాయ నమః అనుకోండి. మీకుండే సంకల్పం చెప్పుకోండి, మీకుండే ఇబ్బంది చెప్పుకోండి. అలానే కాకుండా ఏదైతే అనారోగ్య సమస్యతో మీరు బాధపడి ఇబ్బంది పడిపోతున్నారో దాని గురించి కూడా చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత అన్నీ కూడా మనం ఆకులో పెట్టుకున్నాం కదా, ఆకులో పెట్టిన వస్తువులన్నీ కూడా ఏంటంటే కనుక ఒక సైడ్ నుంచి మూతని తీసేసి ఆ యంత్రానికి ఉండే ఆ తావిసుకుండే మూతని తీసి అందులో అంటే పెట్టేయండి. చక్కగా మడత పెట్టండి, ఒక దగ్గరికి మడత పెట్టండి. పెట్టిన తర్వాత ఆ యంత్రంలో పెట్టి ఇంకా సైడ్ నుంచి ఏంటంటే క్యాప్ను పెట్టేసుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఆ యంత్రంలో ఎరుపు దారం కావచ్చు, నలుపు దారం కావచ్చు, మీ ఇష్టం, మీకు ఏదైతే ఇష్టం ఉంటుందో ఏ దారం ధరించాలనుకుంటారో ఆ దారాన్ని అంటే ఆ యంత్రంలో తొడిగించేసి ఆ తర్వాత దాన్ని ఏంటంటే కనుక మీ మెడలో ధరించండి. గుర్తుపెట్టుకోండి, ఇది పెద్దవారు చేయొచ్చు, చిన్నపిల్లలకు వేయొచ్చు, మీరు కూడా వేసుకోవచ్చు, మీ దగ్గర పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు అంటే మెడలో ధరించడం ఇష్టం లేదనుకోండి, మీరేంటంటే దాన్ని జేబులో కూడా పెట్టుకోవచ్చండి. అలా కూడా మీకు మంచి ఫలితం వస్తుందన్నమాట. మనం బయటికి వెళ్తే డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేసి యంత్రం కట్టించుకుంటాం కదా, వాళ్ళు ఖచ్చితంగా అండి ఈ తులసి అంటే ఆ యొక్క వేర్లు ఉంటాయి కదా, అవి లేనిది వారు పరిహారం చెయ్యండు. అలానే కాకుండా ఏంటంటే ఆ తులసి వేర్లకి పెడుతూ ఉంటారు కొంతమంది. మనం గమనిస్తూ ఉంటాం, మనం స్నానం చేసినప్పుడు కానీ అలాంటప్పుడు ఏంటంటే తడిచినప్పుడు వేర్లు కనిపిస్తూ ఉంటాయి. అలా వేర్లు ఏంటంటే కనుక ఈ వేర్లు మనకు భగవంతుడితో అంటే సమానమైనవి, దేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగే వేర్లు అనమాట. ఈ వేర్లను ఏంటంటే తీసుకుని అందులో పెట్టించి ఆ తర్వాత ఏంటంటే చక్కగా దానికి మూత పెట్టి ఆ అనంతరం ఏంటంటే మనం మెడలో ధరించడం వల్ల అండి మనకి ఎంత పెద్ద అనారోగ్య సమస్య ఉండని, ఎంత బాధ ఉండని, ఎంత ఇబ్బంది ఉండని అదంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. నిమిషాల్లోనే మనం ఫలితాన్ని చూడగలుగుతాం. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మనము పొందవచ్చు అనమాట. ఒక్కసారి మీరు ఏంటంటే అంటే పరిహారం చేయండి. రేపు చాలా అద్భుతమైన రోజు కాబట్టి రేపైతే ఆచరించుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము పడుతుంది. అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. అలానే కాకుండా తిరుగులేని రాజయోగం కూడా పడుతుందన్నమాట. అనారోగ్య సమస్యలన్నీ కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. మన చేతుల ద్వారా మనం చేసుకునే పరిహారం కాబట్టి చక్కగా ఫలితం కూడా రావచ్చు, అలానే పొందగలుగుతామని కూడా చెప్పుకోవచ్చు.